హాయ్ ఫ్రెండ్స్, శివయ్య అని పిలిచిన వెంటనే ఆ ఈశ్వరుడు నిజంగానే పలుకుతాడా? భక్తుల మొర ఆలకిస్తాడా? అసలు దేవుడు అనేవాడే ఉన్నాడా? ఇలాంటి ప్రశ్నలు మనకు తరచుగా కలుగుతూ ఉంటాయి. కానీ కొన్ని నిజ జీవిత సంఘటనలు చూస్తే మటుకు భక్తుల మొర ఆలకించేందుకు సాక్షాత్తు ఆ భగవంతుడే భూమికి దిగివస్తాడు అని అనిపించక మానదు. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేదార్నాథ్లో భయంకరమైన వరదల వల్ల నాలుగు వేలకు పైగా జనాల ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. కానీ ఆ ఈశ్వరుడు చేసిన ఒక అద్భుతమైన చమత్కారం వల్ల వాళ్ళందరూ ప్రాణాలతో బయటపడ్డారు. ఇది ఎలా జరిగిందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే పరమాత్ముడు భక్తుల కోసం ఖచ్చితంగా వస్తాడు అనటానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఈ కేదార్నాథ్ యాత్ర ఎంతో కఠినమైంది. ఇంత కఠినమైన యాత్రను పూర్తి చేసుకున్న భక్తులకు మోక్షం లభిస్తుంది అని పురాణాల్లో రాయబడింది. కేదార్నాథ్ యాత్ర చేసే భక్తులు సంసారిక వ్యామోహాలను వదిలిపెట్టి కేవలం భక్తి శ్రద్ధలతో మాత్రమే మహాదేవుణ్ణి కలుసుకోవడానికి బయలుదేరుతారు. కానీ ఒక్కోసారి ఈ యాత్ర ఎంత కష్టతరంగా మారుతుందంటే ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో ఉత్తరాఖండ్లో వరదలు ముంచెత్తాయి. విపరీతమైన వర్షాలను కూడా పట్టించుకోకుండా భక్తులు కేదార్నాథ్ యాత్ర మొదలుపెట్టారు. ఇటువంటి భక్తుల్లోనే సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్, సచిన్ అనే ఐదుగురు స్నేహితులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ జిల్లాకు చెందిన వాళ్ళు. హరిద్వార్లో కూడా కొన్ని రోజులు గడిపిన తర్వాత వీళ్ళు జులై నెలలో కేదార్నాథ్కి ప్రయాణమయ్యారు. ఆ సమయంలో ఈ ఐదుగురికి తమ యాత్ర జీవితంలో మరిచిపోలేని సంఘటనగా మిగిలిపోతుంది అనే విషయం తెలియదు. బుధవారం రోజు బయలుదేరిన ఈ ఐదుగురు స్నేహితులు అడవి బాట పట్టారు. ఆ సమయంలో చిరుజల్లులు కురుస్తూ ఉన్నాయి. అంతలో అకస్మాత్తుగా ఒక భారీ శబ్దం వినిపించింది. అది వినగానే అందరూ భయపడిపోయారు. ఆ శబ్దం వింటే ఏదో బాంబ్ బ్లాస్ట్ అయినట్టుగా వాళ్ళకనిపించింది. అంతలో అకస్మాత్తుగా వర్షం కూడా పెరిగిపోయింది. క్లౌడ్ బరస్ట్ వల్ల దారి పొడవునా భయంకరమైన వర్షం కుండపోతగా కురవటం మొదలుపెట్టింది. పర్వతాల మధ్యలో నుండి ప్రయాణించాల్సి ఉంటుంది కాబట్టి ఆ మార్గం కూడా ఎంతో కష్టతరంగా మారిపోయింది. భీంబలి అనే పర్వత మార్గంలో ప్రయాణిస్తూ కేదార్నాథ్కి భక్తులు చేరుకుంటూ ఉంటారు. ఈ మార్గం పూర్తిగా మూసుకుపోయింది. దీనికి తోడు భయంకరమైన వర్షం కారణంగా కేదార్నాథ్ రూట్లో ఉన్న మందాకిని నది ముప్పై మీటర్ల ఎత్తుకు పెరిగిపోయింది. అది చూసి ఆ ఐదుగురు స్నేహితులు ఎంతగానో భయపడిపోయారు.
ఇటువంటి ఆకస్మిక వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రను కూడా గవర్నమెంట్ తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ ఐదుగురు మిత్రులు ఒకరి చేతిని మరొకరు పట్టుకుంటూ ఒకే చోట నిలబడిపోయారు. వీరితో పాటు మరికొంతమంది యాత్రికులు కూడా ఉన్నారు. కానీ సమయం గడిచే కొద్దీ మందాకిని నది మరింత ఉధృతంగా ప్రవహించటం మొదలుపెట్టింది. అంతేకాకుండా కేదార్నాథ్ దగ్గర ఉన్న పర్వతాల మీద నుండి పెద్ద పెద్ద రాళ్లు వర్షం కారణంగా దొర్లటం మొదలుపెట్టాయి. ఇదే సమయంలో వరద ముప్పు పోటెత్తింది. వర్షం నీళ్లన్నీ కూడా భీంబలి కుండ్ వైపు ప్రవహించటం మొదలుపెట్టాయి. ఆ ఐదుగురు మిత్రులు వరద నీటిలో కొట్టుకుపోయారు. అయితే సచిన్ అనే వ్యక్తిని మాత్రం ఒక యాత్రికుడు కాపాడాడు. ఐదుగురు మిత్రులలో కేవలం సచిన్ మాత్రమే ప్రాణాలతో బతికి బయటపడగలిగాడు అని అందరూ అనుకున్నారు. మిగిలిన నలుగురి కుటుంబ సభ్యులకు వారు చనిపోయారు అనే విషయాన్ని తెలియచేసే లోపే గవర్నమెంట్ హెలికాప్టర్తో రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టింది. అక్కడున్న మిగిలిన యాత్రికులందరూ కూడా హెలికాప్టర్ సహాయంతో ఆ ప్రాంతాల నుండి సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. అయితే సచిన్ మాత్రం తన మిత్రులు లేకుండా అక్కడి నుండి వెళ్ళాలి అని అనుకోలేదు. వస్తే నేను నా స్నేహితులతో పాటు వస్తాను, లేదంటే నేను కూడా ఈ నదిలోనే కొట్టుకు చచ్చిపోతాను అని సచిన్ మొండిగా చెప్పడంతో ఆర్మీ వాళ్ళు అతన్ని బలవంతంగా హెలికాప్టర్ ఎక్కించారు. అందరినీ రెస్క్యూ చేసి ఒక సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఆ తరువాత మిగిలిన నలుగురు మిత్రులను వెతకడానికి రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఐదారు గంటల పాటు ఆ ప్రాంతాన్ని జల్లెడ వేసి చూసినా సరే ఆ నలుగురు ఏమయ్యారో ఎవ్వరికీ తెలియలేదు. ఇంత పెద్ద వరదలు ముంచెత్తడంతో అప్పటికే ఆ నలుగురు మిత్రులు చనిపోయి ఉంటారని అందరూ అనుకున్నారు. కానీ తన ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు సచిన్. అతనికి ఆ ఈశ్వరుడి మీద కూడా కొండంత నమ్మకముంది. రెస్క్యూ ఆపరేషన్ టీం నాలుగు వేల మందికి పైగా యాత్రికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కానీ ఆ నలుగురు మిత్రుల జాడ మాత్రం ఎక్కడా తెలియటం లేదు. ఆ నలుగురు మిత్రుల ఫ్యామిలీ వాళ్ళు కూడా కేదార్నాథ్లో ఆ నలుగురిని వెతకడానికి బయలుదేరారు. ఆషికేష్ హాస్పిటల్కి కొంతమందిని తరలించినట్టుగా వాళ్లకు ఇన్ఫర్మేషన్ లభించింది. ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సచిన్ని కూడా కలుసుకున్నారు. అయితే సచిన్కి కూడా ఎంతగానో గిల్టీగా ఉంది. అంతలో అక్కడకు చేరుకున్న మన్ను వాళ్ళ నాన్నగారు మాత్రం అందరికీ ధైర్యం చెబుతూ ఉన్నారు. ఆయన పేరు అనురాగ్. మన పిల్లలు ఆ ఈశ్వరుణ్ణి నమ్మి వెళ్లారు కాబట్టి ఆ ఈశ్వరుడే వాళ్ళను కాపాడుతాడు అని ఆయన అందరికీ భరోసా ఇస్తూ ఉన్నాడు. ఇదంతా జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయాయి. కాని ఆ నలుగురు మిత్రుల జాడ ఎక్కడా తెలియటం లేదు. ఇక అందరూ ఆశలు వదిలేసుకున్నారు.
అంతలో ఆర్మీ నుండి ఒక సందేశం వచ్చింది. అదేంటంటే నలుగురు వ్యక్తులు ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అని, వాళ్ళను గుర్తించడానికి రమ్మని కబురు పంపారు. నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ గ్రామానికి ఈ నలుగురు మిత్రుల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయలుదేరారు. అందరూ హాస్పిటల్కి వెళ్లి చూడగా అక్కడ ఈ నలుగురు మిత్రులు స్పృహ లేకుండా పడి ఉన్నారు. కానీ ఆ ఈశ్వరుడి కృప వల్ల వాళ్ళు క్షేమంగా ఉన్నారు. మందాకిని నది వరదలో కొట్టుకుపోతూ వాళ్ళు ఆ గ్రామం వరకు చేరుకున్నారు. మత్స్యకారులు చెప్పిన దాని ప్రకారం రాత్రిపూట చేపలు పట్టడానికి ఆ మత్స్యకారులు వలలు పెట్టి ఉంచారు. కానీ పొద్దున్నే అక్కడికి వెళ్లి చూడగా ఈ నలుగురు మిత్రులు ఆ వలలో పడి ఉండటం గమనించారు. అంతేకాకుండా ఆ మత్స్యకారుల వల నదిలో కాకుండా ఒక చెట్టుకు చిక్కుకుపోయి ఉంది. ఇది ఆ ఈశ్వరుడి చమత్కారం కాకపోతే ఇంకేంటి అని అందరూ అనుకున్నారు. రెండు వేల పన్నెండులో వచ్చిన భయంకరమైన వరదల కారణంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు.
Remember the twenty thirteen North India floods.
అటువంటిది ఈ నలుగురు మిత్రులు ఇలాంటి భయంకరమైన వరదలో కొట్టుకుపోయినా సరే ప్రాణాలతో బతికి ఉండటం నిజంగా చాలా గొప్ప విషయం. తన మిత్రులందరూ ప్రాణాలతో బతికి ఉండటంతో సచిన్ చాలా సంతోషించాడు. మన్ను వాళ్ళ నాన్నగారు అనురాగ్ కూడా ముందు నుండే అందరికీ ధైర్యం చెబుతూ ఉన్నాడు. ఆయన కూడా ఆ నలుగురు బతికి ఉండటంతో ఎంతో ఆనందించాడు. నిజానికి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అనురాగ్ గారు విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ పరమేశ్వరుడి పట్ల అపరిమితమైన నమ్మకాన్ని ఆయన పెంచుకున్నారు. ఈశ్వరుడు ఖచ్చితంగా తన పిల్లల్ని కాపాడుతారు అని ఆయనకు బాగా తెలుసు. అదే నమ్మకాన్ని నలుగురికి పంచారు, అందరినీ ఓదార్చారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ భగవంతుడు కూడా ఆ నలుగురిని కాపాడాడు అని చెప్పుకోవాలి. ఓ నాలుగైదు రోజులు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఈ నలుగురు మిత్రులు తిరిగి ఘజియాబాద్ వెళ్ళిపోయారు. ఇటువంటి వరదలు వర్షాలు వచ్చిన సమయంలో కేదార్నాథ్ మొత్తం అల్లకల్లోలంగా మారిపోతుంది. ఈ సమయంలో సైనికుల సహకారాన్ని కూడా ఖచ్చితంగా మెచ్చుకొని తీరాలి. వాళ్ళు సమయానికి అక్కడకు వచ్చి ఈ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి ఎందరో ప్రాణాలు కాపాడారు. క్లౌడ్ బరస్ట్ అంటే మేఘాలు విస్ఫోటనం చెందడం. ఒకే ప్రదేశంలో మేఘాలు విపరీతమైన వర్షాలను కురిపిస్తాయి. మన భారత వాతావరణ నిపుణుల ప్రకారం కేవలం ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఒక గంటకు వంద మిల్లీమీటర్ల వర్షం కురిస్తే దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. సింపుల్గా చెప్పుకోవాలంటే ఒకే చోట విపరీతంగా వర్షం కురవటం. ముఖ్యంగా ఎత్తైన ప్రదేశాలలో ఇటువంటి భారీ వర్షాలు కురవటం సర్వసాధారణం. అందుకనే అటువంటి ప్రదేశాలకు వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందనే ఆశిస్తున్నాం. ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.